ఫ్యాన్స్కి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అది నేను ఇన్ని రోజులు చెప్పలేకపోయినా, అన్ని వీడియోలో యాక్టివ్ ఉండి అది ఉండి నాలో బాధ నేను ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నా. యాక్చువల్లీ నాకు అస్సలు హెల్త్ బాగాలేదు ఒక వన్ వీక్ నుంచి. ఆబ్వియస్లీ దీనికి కొంచెం తెలుసు నాకు హెల్త్ బాగాలేదని తెలిసి.
నాకు తెలుసు.
ఇంకా నేను నాకు హెల్త్ బాగాలేదని నేను ఇంకొకరికి చెప్పాలనుకున్నా నేను చెప్పలేకపోతున్నా. ఎందుకంటే ఎందుకులే చెప్పి వాళ్ళకి బాధ పెట్టడం, నా వల్ల ఎందుకు అందరూ సఫర్ కావడం అని చెప్పి లైట్ తీసుకుంటున్నా. అదే కాకుండా మొన్న రీసెంట్గా ఇది మరదల టాపిక్ చెప్పిండు కదా సాయి మనకి, అలా మరదలు వచ్చిందనమాట, తీసుకొచ్చాడు
మొన్నే కదా.
మొన్న. ఆమె ఇక్కడ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుందంట. తీసుకొచ్చాడు ఫ్లాట్కి. తీసుకొచ్చిన తర్వాత ఎవరు నాన్న అంటే ఇట్లా మా మరదలు అంటే అవునా అని చెప్పి మాట్లాడింది. నాతో కూడా ఆ పిల్ల చాలా మంచిగా మాట్లాడింది. నా నా గురించి తెలుసో నేను అలా లవరో లేదో కూడా నాకు తెలీదు. మ్యాక్సిమం వీడియోలు చూసిందో
అంటే చెప్పలే, ఏమీ క్లియర్గా చెప్పలే మనోడు.
వీడియోలు చూసిందో లేదో కూడా నాకు తెలీదు. బట్ ఆ పిల్ల వచ్చింది, నాతో మాట్లాడింది, సాయితో మాట్లాడింది. ఒక టూ అవర్స్ మా దగ్గర ఉంది. మేము మాట్లాడిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మాట్లాడిన తర్వాత సో ఆ పిల్లని డ్రాప్ చేయడానికి వెళ్ళేటప్పుడు సాయికి నేను కూడా చెప్పిన, నాన్న నేను కూడా వస్తాను నాన్న, నేను కూడా దింపుతా, ఎందుకు నువ్వు ఒక్కడు పోవడం, నా మైండ్లో మళ్ళీ ఏమేమో రన్ అవుతాయి అంటే ఆడి చెప్పిన మాట ఏంటంటే లేదు మేము వెళ్ళేసి వస్తాం, దింపేసి వస్తాం అని చెప్పి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత నేను కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేడు. సెకండ్ కాల్కి లిఫ్ట్ చేసి నేను దింపడానికి వచ్చినా కదా వీడియో ఉంది రా నాన్న జల్దీ అంటే లేదు ఆగు కొద్దిసేపు ఆగు అని అంటుండు. సో నేను ఎందుకు ప్రతిసారి నేను ఫోన్ చేయడం, వీడియో ఉందని చెప్పి వాడు వెళ్ళిపోయినా సరే నేను ఫోన్ చేసినా నన్ను ఎందుకు తప్పు అనుకోవడం, నేను వాడిని ఎందుకు తప్పు అనుకోవడం నాకు అర్థం అవ్వట్లేదు. సో నాకు కొంచెం స్పేస్ కావాలి గాయస్.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా వెళ్ళాలని.
దేనికి
నేను నేను ఈ రోజు నుంచి నేను ఒక వన్ మంత్ వరకు నేను వీడియోలు చెయ్యను. మీ ముందు కూడా చెప్దామని చెప్పి వచ్చిన.
సనా, నువ్వు ఇదేదన్నా ముందు మాట్లాడాలి అందరితో.
లిటరలీ అన్న లేదన్న నాకు
నువ్వు సడన్ గా కెమెరా ముందుకు వచ్చి నువ్వు చెప్తే ఎవరైనా ఎట్ట తీసుకుంటారు?
కెమెరా ముందు కూర్చోబెట్టి అట్లా ఎట్లా అంటావు?
నాకు మీ ఇద్దరితో చెప్పుకోవాలని ఉంది కాబట్టి చెప్తున్నా, కానీ నాకు నిజంగా ప్రియనాతో అస్సలు అవ్వట్లేదు.
నీకు మ్యాటర్ అర్థం అవును, నీకు అర్థం కావట్లే బంగారం. నేను నిజం ఏ
నాకు ఆ టెన్షన్, ఇక్కడ ఫ్యామిలీ టెన్షన్, నాకు
రెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయిందే.
హెల్త్ బాగాలేదు, నేను ఎవరికి చెప్పుకోలేదు, నాకు ఏం
నాకు అర్థమైంది.
నేను ఇంకా కెమెరా ముందు
అర్థమవుతలేదు.
నీ నేను బేసిక్గా నేనేమనుకున్నా అంటే
పెడుతుంటే నేను ఇట్లా చెప్తుందేమో అని చెప్పి నేను అనుకుంటా. ఇట్లా స్పేస్.
మళ్ళీ ఏం లేదు, మళ్ళీ మళ్ళీ ఏమైందంటే నేను చెప్పిన నాన్న తను వచ్చింది కదా వీడియో కొడదాం నాన్న, కామెంట్లో వేసుకుంటారు కదా వీడియో కొట్టేద్దాం ఏమవుతుందంటే ఎంత సీరియస్గా చెప్పిండు తెలుసా, ఎందుకు ఆమెను వీడియోలోకి లాగడం అవసరమా ఎందుకు నీకు అని చెప్పి మాట్లాడిండు.
నేనేమనుకున్నా అంటే సాయికి ఏమన్నా ఫోన్ చేస్తుందేమో నేను అనుకున్నా. బట్ ఇక్కడ ఏంటంటే ఇది ఓపెన్ అయిపోతుంది పూర్తిగా.
అంటే అంత అంత అదైపోయినా నేను వీడియో అడిగితే.
పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి
అంటే నేను కూడా వీడియోలు చేస్తున్నా కదా,
కాదే, వాళ్ళ ఫ్యామిలీలో ఉంటుంది కదా వీడియోస్ ముందుకు రావద్దు అనేసి, సో దాని ప్రకారం కూడా చెప్పుండొచ్చు కదా, అలా ఎందుకు ఆలోచించవు చెప్పు.
అన్నీ ఆలోచించా.
ఒకసారి వాడితో కూడా కూర్చొని మాట్లాడి ఆ తర్వాత నువ్వు అనుకో.
ఏం మాట్లాడాలి నేను, ఎన్నిసార్లు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడినా
నువ్వు చూసినావా అమ్మాయిని? చూసినావా ఎట్టుంటుంది? సనా కంటే డబల్ ఉంటుంది. సనా కంటే నిజం చెప్తున్నా, నేను ఓపెన్గా చెప్తున్నా, సనా కంటే చాలా క్యూట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అమ్మాయి.
కానీ వీళ్ళ బాండింగ్ గురించి మొత్తం టూ స్టేట్స్ తెలుసు కదా భూమి.
అది అమ్మాయి, ఇది ఆ అమ్మాయికి పర్సనల్గా తెలుసో తెలియదో అర్థం కావట్లేదు.
వీడియోల గురించే కదా మేమిద్దరం పరిచయం అయినాం, వీడియోల నుంచే కదా మేము స్టార్ట్ అయినాం, జర్నీ అయింది, లవర్స్ ఉన్నాం వన్ అండ్ హాఫ్ ఇయర్. ఏం నాదైతే ఏం ఫేక్ ప్రేమ అయితే కాదు కదా.
అంటే ప్రాణాల జూదమమ్మా, ఓడిపోయిన మనిషి నేనేనమ్మా, కలుసున్న కాలం
అట్లా నేను సాయిగాడు తప్పు చేస్తుండు, ఆ పిల్ల తప్పు చేస్తుందని నేను అనట్లేదు. నాకు నచ్చట్లేదు, నాకు ఉండాలనిపించట్లేదు. కొన్ని రోజులు నేను ఒక్కదాన్ని, సాయి లేకుండా, మౌనికక్క, జున్నక్క, ప్రియ ఎవ్వరు లేకుండా నేను ఒక్కదాన్ని నా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఒక వన్ మంత్ బయటికి వెళ్ళాలనుకుంటున్నా.
ఎటు వెళ్తావు?
ఎట్టయినా పోతా అన్న, నిజంగా వెళ్ళిపోతా అన్న, నేను వీడియోలు అయితే చెయ్యనన్నా.
ఎటైనా అంటే ఎటు?
చూసి చూసి వెళ్ళిపోతోంది ఆకాశం నా బాధ కురిసిపోయే
వీడియోలు చేయక ఎక్కడనే ఉండు,
వీడియో చేయకే మరి ఎటు వెళ్తావు?
లేదు, నేను ఉండను. ఎట్టయినా ఎట్టయినా వెళ్తా, సంబట్ గోవాను ఇంకెట్టయినా వెళ్తా, ఏమైనా చేస్తా
ఎందుకు వద్దు, అవసరం లేదు. గోవాలో నెల రోజులు ఏం చేస్తావు బంగారం?
కర్రీగా అవుతావు.
అన్న, కర్రెగా అయినా పర్లేదు వెళ్ళిపోతా ఎటైనా, ఎవ్వరికి టచ్లో ఉండను.
బేసిక్గా నీకు మ్యాటర్ అర్థం కావట్లే. అక్కడ ఏంటంటే అమ్మ ఏం చెప్పింది, మరదలు ఏదో చిన్నప్పుడు ఒక మాట కోసం అని చెప్పేసి ఇది ఉందిరా, నువ్వు ఇంటికి రాకు, సనాన్ని కూడా రా రావద్దని చెప్పు అని చెప్పేసి చెప్పింది. దేనికి? నేను సాల్వ్ చేస్తా ఈ మధ్యలో, సోకాల్డ్ ఒక టూ మంత్స్లోనే త్రీ మంత్స్లోనే అమ్మ సాల్వ్ చేస్తుంది.
నేను కరెక్ట్ టూ డేస్ నుంచి ఫుడ్ కూడా తీసుకోవట్లేదు, నా ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవట్లేదు, నాకు అసలు ఏం తోస్తలేదు, నాకు
నా తోడు నువ్వంటూ నిన్నెడిసిపోనంటూ చెప్పిన మాటలు సెల్లసెదురా.
అర్థం అవ్వట్లేదు, నాకు నిద్ర రావట్లేదు, నేను ఏం చేయాలి, నా లైఫ్ ఏంది అన్నట్టు నాకు ఒక ఫీలింగ్ వస్తుంది.
మొన్న కూడా నైట్ అట్లా పడుకొని ఏడుస్తుంటే
ఇదంతా కెమెరా ముందు ఎందుకు చెప్తున్నావే? మెంటల్ ఏమన్నా లేస్తుందా నీకు?
నేను ఏదున్న ఫ్యాన్స్కి చెప్పుకుంటా, ప్లీజ్.
ఎందుకు?
నావి సాయివి కూడా నావి సాయివి కూడా మెన్షన్ మెన్షన్లు కూడా చేయకండి గైస్, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా.
రే కట్ చేసేరా, రే కట్ చే. అన్నా నీకు అర్థం కావట్లేదు, పెద్ద తలకాయ నొప్పి అయితే
నేను నేను ఆయన నేను సాయిది తప్పని అనట్లేదు, నేను ఆ పిల్లది కూడా తప్పని అనట్లేదు, నాలో ఉందని నేను బాధని షేర్ చేసుకుంటున్నా ఫ్యాన్స్కి.
చెప్పి చేయొచ్చు కదా. ఇప్పుడు చెప్పకుండా చేస్తే అది మళ్ళీ నెగిటివ్ అవుతుంది, సాయి నెగిటివ్
చెప్పకుండా చేసేంది
వాడు అనుకుంటాడు
అవుతాడు.
ఎందుకు నెగిటివ్ అవుతాడు?
నా
మరి
ఆయన ఏం చేయట్లేదు.
ఇప్పుడు కూడా ప్లస్
వచ్చింది ఆ పిల్లని నన్ను పరిచయం చేయించింది, ఆ పిల్ల వచ్చింది రాగానే నాకు హగ్గిచ్చింది, మాట్లాడింది, తిన్నాం ముగ్గురం కూర్చొని. పోయేటప్పుడు అన్ని తీసుకుపోతాయింది.
వాళ్ళకు ఉంటాయి కదే మరదలు అన్న తర్వాత తీసుకు ఇసిపెట్టినాడు, నీకేమైంది?
లేదన్నా, నాకు స్పేస్ కావాలి, నేను ఉండట్లేదు, నేను హైదరాబాద్లో ఉండను, నేను మీకు చెప్పుకోవాలనుకుంటున్నా, మీకు చెప్తున్నా, నేను ఫ్యాన్స్ కూడా చెప్పాలనుకుంటున్నా, చెప్తున్నా.
సనా నీకు బేసిక్గా అర్థం కావట్లేదు సనా, నువ్వు నువ్వు ఏమనుకుంటున్నావు?
కొన్ని రోజులు స్పేస్ కావాలనుకుంటే ఇక్కడనే ఉండు, అందరితో ఉండు, మంచిగా ఉండు, వీడియోస్ కొట్టకు, వీడియోస్లోకి రాకు.
నాతో కాదు ప్రియా, నీకు అర్థమైతలేదు ప్రియా, నాకు ఏడుపు వస్తుంది.
బంగారం ఆగు ఆగు,
పల్లెల్లో గాయాల బాణాలు సిక్కేసి పయనమైతున్నావా బొమ్మ.
లేదన్నా నేను పోతా అట్లానే
అదే కాదురా, మొన్న కూడా ఒక్కదాయి ఫ్లాట్లో ఉందని చెప్పి నేను నైట్కి నైట్ చిత్రపురి నుండి వీళ్ళ ఫ్లాట్కి పోయినా.
వద్దు బంగారం,
ఆ రోజు కూడా నేను బయట గెడేసి పెట్టేసి ఉంది, బయట ఎందుకు గెడ పెట్టిందని లోపలికి వెళ్తే ఇది ఉంది, ఒక్కదాయి ఉంది, ఎవ్వరు లేరు. అట్లా పట్టుకొని ఏడుస్తుంది.
బయట గిడెవరేసిర్రు.
అనేసి పోయిండు. ఆ రోజు వచ్చిండు అన్నారు దా ఫ్లాట్కి రాని నా కోసం.
రిషి రిషి
పాపం ఆయన లిట్లరీ ఆయన పడుకొని కూడా పడుకోలేదు. లేదన్నా నేను రానన్నా, నాకు కొంచెం స్పేస్ కావాలని చెప్పి ఉన్నా. ఇది వచ్చింది, ఇది వచ్చిన తర్వాత ఏడిచి ఏడిచి పడుకున్నా.
ఏడుస్తూనే ఉంది. నా లైఫ్ ఏంది, నాకేం అర్థమవుతలేదు, నేను ఏం చేసినా చెప్పు, నేను ఆలోచిస్తున్నాను నాది తప్ప లేదంటే.
అవును బంగారం, నీకోసం ఇంతమంది ఉన్నారంటే అర్థం చేసుకోవచ్చు కదా.
లేదన్నా నేను వెళ్తాను, నేను ఎట్టు నేను
నువ్వు నీకు ఒకటి చెప్తా విను, నువ్వు నా మాట వింటాను అంటే ఒక మాట చెప్తా, సాయికి నువ్వే ఇంపార్టెంట్. నేను నేను చెప్పేది ఇప్పుడు నిన్ను తీసుకోపోలేదు అంటే దాని వెనకాల ఏదైనా మేబీ రీజన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ మోస్ట్లీ నీ తర్వాత ఎవరైనా సాయికి ఒక మంచి ఇంకా ఒక ఒక లక్ష కోట్లు ఉన్న అమ్మాయి వచ్చినా, నీకంటే ఒక వంద రెట్ల మంచిగా ఉండే అమ్మాయి వచ్చినా కానీ Sai Sana ఫర్ ఎవర్.
నాకు తెలుసు అన్నా, నాకు తెలుసు, నాకు తెలుసు అన్న. వాడు నన్ను
ఎంతమంది
వాడు నన్ను వాడు నన్ను వదిలేడని నాకు తెలుసు.
మధ్యలోకి వచ్చినా Sai Sana ఫర్ ఎవర్ అంతే.
వాడు తప్పు చేసిండని నేను అనట్లేదు.
మరి నువ్వెందుకు నేను బయటికి వెళ్తా అది ఇది అంటున్నావు?
నాకు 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 అట్లా అనిపిస్తుంది, నాకు హెల్త్ బాగాలేదు, కొన్ని రోజులు నేను వీడియోలు
ఎందుకు అనిపిస్తుంది?
తనకి తను సఫర్ అవుతుంది
ఆపేసేయాలి, నాది నేను
హెల్త్
అంటుంది.
సఫర్ అవుతున్నా.
బాగాలేకపోతే మన దగ్గరుండు, నేను రిషి శ్రీ అందరం ఒకే దగ్గర ఉంటాం కాబట్టి మా దగ్గరుండు.
నేను నేను సఫర్ అయ్యి నేను మిమ్మల్ని సఫర్ చేయాలని అనుకోవట్లేదు. ఆల్రెడీ ఇంత మ్యాటర్ మీకు తెలిసిన మీరు నా గురించి ఆలోచిస్తారన్న వద్దన్న నాకు.
అవును, ఇప్పుడు ఎందుకే నువ్వు బయటికి వెళ్ళి ఏం సాధిస్తావు చెప్పు?
నేను కొన్ని రోజులు
నువ్వు ఎవరు లేకుండా నిన్ను ఒక ఒక అమ్మాయిని బయటికి పంపించాలంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నా ఉండు నా చెల్లి నువ్వు, నేను షాప్ కన్నా పంపిస్తామా?
షాప్కి పంపించారు కదరా మీరు,
అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అమ్మే, చెల్లిపోని బంధం నేనమ్మా.
అట్లాంటిది నువ్వు సపరేట్గా వెళ్తాను ఒక్కదాన్ని వెళ్తాను అంటే ఎందుకు పంపిస్తారు ఎవడైనా? ఓ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓకే నీకు ఏదో బీర్లు బ్రేజర్లు కావాలని చెప్తే నేను కొంచెమైనా ఒక టెన్ పర్సెంట్ అయినా మా చెల్లెలు అది ఇబ్బంది పడుతుంది అనేసి నేను నేను కన్సర్న్ చూపిస్తాను. రిషిష్ ఎందుకు చూపిస్తాడు? నువ్వు బయటికి పోతానంటే అసలు వింటారు వాళ్ళు? ఒప్పుకుంటారా? మరి ఎట్లా చెప్తావు నువ్వు?
అందుకోసం డైరెక్ట్ కెమెరా పెట్టి మీకు మీతో
ఏం చేసినా ఈడనే చేయంటారు.
నేను నాకదే అర్థం కావట్లేదు.
మాట్లాడి.
కెమెరా పెడితే నేను ఏదో జస్ట్ ఊరికే ఏదైనా వీడియో ఏదైనా ఉంటుందిలే, మేబీ నాకు తెలియదు ప్రాంక్ అయ్యవచ్చు ఇంకోటి ఇంకోటి అనుకున్నా కానీ, బట్ నువ్వు ఇలా చెప్పడం అనేది కరెక్ట్ కాదు నేను అనుకుంటున్నా.
లేదన్నా, నాకు నాకు మా ఫెస్టివల్ ఉన్నా సరే నాకు ఇంటికి పోవాలని అనిపించట్లేదు.
ఇంకా నీ ఇష్టం, నువ్వేమైనా
పోదామనే మాటల్ల పాటేసి బాధల్ల బరువెందుకమ్మా.
ఎవలున్నా
లేదు, నాకు ఏడుకోవాలనిపించట్లేదు, నేను సింగిల్ ఉండాలనుకుంటున్నా. నేను ఎట్టు వెళ్తానో నీకు లొకేషన్ కూడా చెప్పి వెళ్తా.
మరి వెళ్ళడం దేనికి?
ఏదన్నా వెళ్తా కొంచెం కొన్ని రోజులు స్పేస్.
నువ్వు వెళ్ళిన నెక్స్ట్ వన్ అవర్లో మేము ఆడ ఉంటాం తెలుసా?
ఉంటారు అందరూ. నువ్వు గోవా వెళ్తావా?
అన్
ఎంతసేపు చెప్పు రావడానికి?
ఎంతసేపు
నువ్వు ఈ పాస్పోర్ట్ లేదు నీకు, కంట్రీ దాటలేవు. నువ్వు ఎంత దూరం పోయినా అందరూ వచ్చేస్తారు.
నాకు చచ్చిపోవాలని ఫీలింగ్ వస్తుంది.
ఏం
నాకు
కొడతా.
మాట్లాడుతున్నావు?
నిజంగా చిరాకు వస్తుంది నిజంగా. ఈ టూ టూ త్రీ డేస్ నుంచి అయితే అసలు నేను ఏం చేస్తున్నా, ఎట్లుండేదాన్ని, ఎట్లా అయిపోతున్నా సార్.
ఏం మాట్లాడుతున్నావు సనా? ఏమైతుంది
లేని ప్రేమ చూపినా ఎంత జాలి లేకపాయనా.
నా నాది నేను నిన్న నైట్ మొత్తం కూర్చొని ఆలోచించిన తెలుసా.
నీకు? ఏమైతుంది ఏమైతుంది చెప్పు నాకు.
నాకు అదే అర్థం అవుతలేదన్న, నాకు కొంచెం స్పేస్ కావాలి.
ఎందుకు అర్థం కావట్లేదు? స్పేస్ ఎందుకు బంగారం? నేను చెప్పేది ఒక్క మాట క్లియర్గా విను. ఇప్పుడు నువ్వు సాయి ఒక్క విషయంలో నువ్వు డిసప్పాయింట్ అయి ఉండవు, లేదా అప్సెట్ అయి ఉండవు. నీకు కొంచెం ఫ్రీ స్పేస్ కావాలని నువ్వు అనుకుంటున్నావు. బట్ బేసిక్గా అది అవసరం లేదు. ఎందుకు అంటే అమ్మ చూసుకుంటా అని చెప్పింది కదా క్లియర్గా. అసలు నీకు తెలియనప్పుడే నాకు చెప్పినాడు సాయి ఆన్ క్యామ్. అప్పుడు సేమ్ ఇదే మాదిరి కెమెరా పెట్టినాడు, చెప్పినాడు. ఇప్పుడు సేమ్ నువ్వు అదే చేస్తున్నావు.
నేను ఆడు గురించి అనే కాదన్న, నాకు హెల్త్ ఇష్యూ గురించి, నాది నాకు కొన్ని పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి నేను చూసుకుంటా, నేను వెళ్తా, నేను ఎవరిని సఫర్ చేయాలనుకోవట్లేదు.
హెల్త్కి ఏమైంది చెప్పున్నాడు? ఏ హాస్పిటల్ కంటే హాస్పిటల్కి పోదాం.
నాది నేను వెళ్తా,
వద్దు బంగారం, ప్లీజ్
ఏందిరా ఒకప్పుడు నేను ఎట్లా
ఎంజాయ్ చేస్తా,
ప్లీజ్. నీకోసం
మాట్లాడుతున్నాను, ఇది అట్లా మాట్లాడుతుంది.
వస్తా.
నీకోసం కొన్ని కొన్ని వందల మంది వెయిట్ చేస్తున్నారు, కొన్ని వేల మంది వెయిట్ చేస్తున్నారు
అందుకోసమే వాళ్ళకు కూడా చెప్తున్నా సారీ, నిజంగా నేను సారీ చెప్తున్నా మీ అందరికీ. నేను ఒక వన్ మంత్ వరకు అయితే నా వీడియోస్ అయితే రావు గైస్.
ఆ దేవుడు ఆడే ఆట అని తెలిసేదెప్పుడంట.
బంగారం.
బ్యాకప్ ఉన్నాయి, వీళ్ళు అప్లోడ్ చేస్తారేమో కానీ నేను రాను గైస్. ఇదే నా లాస్ట్ వీడియో ఈరోజు.
ఏ నీకు పదులు పదుల సంఖ్యలో నీకు అన్నలు ఉన్నారు ఇక్కడ.
నాకు ఉండాలని లేదన్నా, నేను వస్తానన్నా మళ్ళీ,
అందరిని వదిలిపెట్టి వెళ్ళిపోతావా? మరి ఇప్పుడు వెళ్ళడం దేనికి? ఇంతమందిని వదిలేస్తావా అంటున్నా.
నేను వదిలేనన్నా, నాకు పోవాలనిపిస్తుంది, నాకు నాకు ఒక్కదాన్నే ఉండాలి.
మరి యాడికి పోవాలనిపిస్తుంది?
నేను నాది నేను ఆలోచించుకొని నేను ఏం చేస్తున్నా, ఎందుకు తప్పు పడుతున్నా,
అరే
మరి మిగిలిన వాళ్ళంతా ఎవరే?
నేను అన్నీ మాట్లాడుకోవాలి.
ఎర్రిపుగులా? నాకు సనా, నాకు నిజంగా నోట్లోంచి వస్తాయి సనా, ప్లీజ్.
మెల్లగా చెప్పురా,
నీకు మేమందరం ఉన్నాం, అన్న అనేటోళ్ళు ఉన్నారు, అర్థమైందా?
ఉన్నాం సరేనా, అందరం మాట్లాడదాం.
ఎవ్వరు లేకపోయినా నీకు అన్న అనేటోళ్ళు ఉన్నారు.
ఏవో చెప్ప చెప్పినంత వరకు చెప్పినావు కదా, ఇంకా బాధ పడకు, వాళ్ళని కూడా బాధ పెట్టకు. మాట్లాడుకున్నాం, అందరు వచ్చినాక ఇంకొక పది నిమిషాలు అందరు వస్తారు, వాళ్ళందరి దగ్గర కూర్చొని మాట్లాడదాం.
అందరితో మాట్లాడు, క్లారిటీ వస్తుంది నీకు.
ఇవన్నీ వద్దు సరేనా? వాళ్ళకి సెండ్ మొత్తం ఎండ్ చేసేసి తర్వాత మనం మాట్లాడుకుందాం సరేనా? ఎందుకు
ఎండేం కాదు, ఈ వీడియో అప్లోడ్ చేయొద్దు ప్లీజ్. చ ఏ బ్యాడ్ అయిపో.
చేస్తా అన్న, ఫ్యాన్స్ కూడా చెప్పాలి.
అది వినదురా, అది వినదు, అదే బాధ, వినదు అది.
నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు. నేను సాయికి కూడా మొన్న చెప్పిన, ఆ వీడియో అప్లోడ్ చేయొద్దు సాయి, కొంచెం బ్యాడ్ అయిపోతావు అంటే, లేదన్నా వాళ్ళ ఒపీనియన్ నేను తీసుకుంటా అన్నా, జెన్యూన్గా వాళ్ళు ఏం కమెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వెళ్తా అన్నా. అంటే వాళ్ళకి కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కదా, దాంట్లో వాళ్ళు చెప్ బంగారం వాళ్ళు చెప్తారన్నా అని చెప్పాడు. ఇప్పుడు నువ్వు కూడా సేమ్ అదే మాదిరి చేస్తున్నావు, నేను వదిలేసి వెళ్ళిపోతా అనేసి.
సో గైస్ ఒక వన్ మంత్ అయితే వీడియోస్ రావు.
వస్తాయి, వచ్చే బాధ్యత మాది.
సో ఈ వీడియో చూడండి, అట్లా అని సాయికి
మాట్లాడితే నువ్వు ఇట్లా డిసైడ్ చేసి చెప్పు.
నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడినావు అనుకో సనా సనా
కామెంట్లు అది ఇది ఏం పెట్టకండి గైస్. సో నేను నా ఒపీనియన్ మాత్రం మీతో షేర్ చేయాలనుకుంటున్నా, చేసుకుంటున్నా. కట్ చేయరా రవి?
బంగారం.
కట్.